Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త షెడ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క షెడ్ వీడియో వచ్చేసి ఖాజా హుస్సేన్ వారి షెడ్ వీడియో అన్న. ప్రజెంట్ వారి దగ్గర అయితే నాలుగు గిత్తలు అయితే ఉన్నాయి. ఆ యొక్క గిత్తలు ఏ ఏ విభాగంలో ఉన్న- ఉన్నాయో ఈ వీడియోలో మీకు పరిచయం అయితే చేస్తా. ఆ యొక్క గిత్తలు కట్టేసేటువంటి ప్లేస్ అన్న ఇది. ఆ యొక్క నాలుగు గిత్తలు అయితే ఉన్నాయి కదా, ఆ యొక్క గిత్తలు కట్టేసేటటువంటి ప్లేస్ అన్న ఇది. ఈ యొక్క ఈ యొక్క గిత్త వచ్చేసి సీనియర్స్ విభాగంలో ఉంది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి పందెం మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఐజ పందెంలో మొదటి బహుమతి సాధించడం జరిగింది అన్న ఈ గిత్త వచ్చేసి. అదేవిధంగా న్యూ కేటగిరీ విభాగంలో ఎన్నో బహుమతులు సాధించినటువంటి గిత్త అనేది మంచి పేరు తెచ్చినటువంటి గిత్త. ఈ యొక్క గిత్త కూడా సీనియర్స్ విభాగంలో అయితే ఉందన్న. మరి ఇది కూడా న్యూ కేటగిరీ విభాగంలో మంచి బహుమతులు సాధించినటువంటి గిత్త అన్న. ఈ యొక్క ఈ యొక్క రెండు గిత్తలు కలిసి సీనియర్స్ విభాగంలో అయితే ఉన్నాయి. హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఖాజా హుస్సేన్ గారు పల్కందొడ్డి గ్రామం, రాయచూరు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి షెడ్ వీడియో అన్న. ఈ యొక్క రెండు గిత్తలు వచ్చేసి సీనియర్స్ విభాగంలో ఉన్నాయన్న. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి సీనియర్స్ విభాగంలో హెవీ కాంపిటీషన్ జత అన్న. ఎక్కడి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సాధించినటువంటి జత అన్న ఈ యొక్క జత వచ్చేసి. ఈ యొక్క గిత్త వచ్చేసి న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి గిత్త అన్న. రీసెంట్ గానే మొన్న కొనడం జరిగిందన్న. ఇంకా ఈ జత అయితే హెవీ కాంపిటీషన్ జత. న్యూ కేటగిరీలో మంచి పేరు తేవాలని కోరుకుందాం ఆ యొక్క ఖాజా హుస్సేన్ వారికి. ఇది న్యూ కేటగిరీ గిత్త అన్న. ఈ యొక్క గిత్త ఎలా ఉందో బ్యాక్ సైడ్ అయితే మనం అయితే చూసుకుందాం. చూడండి అన్న, న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి గిత్త అన్న. ఫ్రెండ్స్ మరి ఈ యొక్క గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ గిత్త అన్న. మరి ఈ యొక్క గిత్త ఎలా ఉందో మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే పెట్టండి అన్న. మీరు ఈ గిత్త ఈ యొక్క గిత్త కూడా మరి ఫ్రెండ్స్ మరి ఆ యొక్క న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి గిత్త అన్న. మరి ఆ యొక్క ఒక జత వచ్చేసి సీనియర్స్ విభాగంలో ఉన్నాయి. మరొక జత వచ్చేసి అప్కమింగ్ న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి గిత్తల షెడ్యూల్ అన్న. ఆ యొక్క న్యూ కేటగిరీలో మంచి పేరు తేవాలని కోరుకుందాం. ఆ యొక్క సీనియర్ పశు పోషకులైనటువంటి ఖాజా హుస్సేన్ పల్కొందొడ్డి గిత్తల షెడ్యూల్ అనేది వారి దగ్గర అయితే నాలుగు గిత్తలు అయితే ఉన్నాయన్న. ప్రజెంట్ వచ్చేసి మన ఛానల్ నుంచి ఆ యొక్క సీనియర్ గిత్తలు ఉ- ఉన్నప్పుడైతే ఆ యొక్క షెడ్ వీడియో చేయడం జరిగింది. వారి దగ్గర నాలుగు గిత్తలు అయితే ఉన్నాయి కదా అని మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఆ యొక్క షెడ్ వీడియో. ఈ యొక్క షెడ్ వీడియో మీకు ఎలా నచ్చిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే తె- తెలియజేయండి అన్న. మరి ఈ వీడియో ఇక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి, ఈ వీడియో కంటిన్యూగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఏ షెడ్ వీడియో కావాలో కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చెప్పండి అన్న. మరి ఇక నెక్స్ట్ మీ షెడ్ వీడియో ఏ గిత్తల షెడ్ వీడియో అడుగుతారో ఆ షెడ్ వీడియో మీకు అయితే చేస్తా. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. మన టెన్ కే సబ్స్క్రైబర్స్ కి దగ్గరలో ఉన్నాం. Okay, thank you for watching. జై హింద్, బాయ్.
बोल बोल सेठ। ठहर भाई, दो मिनट। कर रहा हूँ, कर रहा हूँ, कर रहा हूँ। मैं जरा खाली खाली नहीं हूँ मैं, उसलिए जरा दो मिनट ठहरता।